నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరియు తెలంగాణ రాష్ట్రంలో చికెన్ తినేవారికి పెద్ద షాక్ అని చెప్పుకోవచ్చు. అలాగే వివరాలేకి వెళితే ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లోని రెండు ప్రాంతాలలో కోళ్ల మరణాలకు avian influenza bird flu virus కారణమని తేలింది. వివిధ ప్రాంతాలలో చనిపోయిన కోళ్ల నుంచి తీసిన నమూనాలను మధ్యప్రదేశ్లోని భోపాల్లో ఉన్న National Institute of High Security Animal Diseases కు పంపారు. అందులో పశ్చిమ గోదావరి జిల్లా తణుకు మండలం వేల్పూరు, తూర్పు గోదావరి జిల్లా పేరావరి మండలం కానూరు అగ్రహారంలోని ఫారాల నుంచి పంపిన రెండు నమూనాలను పాజిటివ్ గా గుర్తించారు. దీంతో పశుసంవర్ధక శాఖ అధికారులు ఆ యొక్క రెండు కోళ్ల ఫారాలలోని కోళ్లను పూడ్చిపెట్టడంతో పాటు కిలోమీటర్ మేరకు రెడ్ అలర్ట్ ప్రకటించారు. పరిసర ప్రాంతాల్లోనూ వైరస్ నియంత్రణకు చర్యలు చేపట్టారు. రెడ్ జోన్ లో 10 బృందాలు, సర్వేలెన్స్ జోన్ లో 10 బృందాలతో నిత్యం పర్యవేక్షిస్తూ ఉన్నామని చెప్పేసి కోళ్ల ఫారాలలో పనిచేస్తూ ఉన్న కార్మికుల ఆరోగ్య పరిస్థితిని గమనిస్తూ ఉన్నారు. కోళ్ల వ్యాధులపైన రైతులకు అవగాహన సదస్సులు నిర్వహిస్తూ ఉన్నామని చెప్పేసి, అలాగే ఈ యొక్క కోళ్లకు ముఖ్యంగా మనం చూసుకుంటే వలస పక్షులు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి బ్లడ్ ఫ్లూ వైరస్ ఏదైతే ఉందో కోళ్లకు సోకే అవకాశం ఉందని చెప్పేసి అధికారులు అయితే భావిస్తూ ఉన్నారు. ఏది ఏమైనా సరే చికెన్ తినవచ్చా లేదా అంటే కానీ అధికారులు బాగా ఉడకబెట్టుకొని చికెన్ తినవచ్చని చెప్పేసి అధిక ఉష్ణోగ్రతలో ఉడకబెట్టిన తర్వాత ఆ యొక్క వైరస్ చనిపోతూ ఉందని చెప్పేసి అధికారులు మరియు వైద్య నిపుణులు సూచిస్తూ ఉన్నారు. మరి తినాలా వద్దా అనేది మీరే నిర్ణయించుకోవాల్సి ఉంటుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.